హలో దోస్తులు, ఈ రోజైతే బూడిద గుమ్మడికాయ హార్వెస్టింగ్ అయితే చేస్తున్నాము. రీజన్ ఏంటో తెలియదు కానీ వీటిని కొయ్యాలంటే చెట్టు మొదల్లో కొన్ని డబ్బులేసి అయితే కొయ్యమని చెప్పిర్రు. వీటిని ఉట్టి చేత్తో ముట్టుకుంటే బాగా ముళ్ళు గుచ్చుకుంటాయి, అందుకే ఇట్లా క్లాత్ సపోర్ట్ చేసుకొని అయితే కోసినాము. చాలా స్ట్రాంగ్ ఉండే తీగ అయితే మేమిద్దరం కుస్తీ పడ్డా కూడా కష్టంగానే కోసినాము. ఇన్ని రోజులు నాకు కనబడ్డాయి నాలుగైదు కాయలే అనుకున్నా గానీ దాదాపు పన్నెండు కాయలైతే కోసినాము. నాకైతే వీటితో స్వీట్ అండ్ వడియాలైతే చేసుకోవాలనిపించింది. ఫస్ట్ అయితే స్వీట్ కోసం అయితే ప్రిపేర్ చేసిస్తుంది మమ్మీ ఇక్కడ. వీటిని తెంపడమే కాదు కోయడం కూడా మస్తు కష్టంగా ఉండే, చాలా స్ట్రాంగ్ ఉంది ఈ వెజిటేబుల్ అయితే. అందుకే కదా అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది తీసుకోవడం వల్ల మన బాడీలో ఉన్న టాక్సిన్స్ అన్ని బయటికి వెళ్ళిపోతాయి. స్కిన్ తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి గింజలైతే తీసేసినాము. ఇట్లా తురిమిన తర్వాతకి ఫుల్ గా వాటర్ అయితే వస్తాయి. హల్వా కోసం కాబట్టి వాటర్ అంతా స్ట్రెయిన్ చేసేయాలి. మేమైతే క్లాత్ యూజ్ చేస్తున్నాము, స్ట్రెయినర్ కూడా యూజ్ చేయొచ్చు. స్వీట్ కోసం అన్ని ప్రిపేర్ అయిపోయినాయి. రెసిపీ అయితే నెక్స్ట్ వ్లాగ్ లో షేర్ చేస్తా. స్వీట్ మాత్రం భలేగా కుదిరింది. మీరు ఎప్పుడైనా ట్రై చేసిరా?